Hi hello everyone, welcome back to my channel Siblings Mom. Hi, this is Madhu Gadiraju. ఈ రోజు నా ఛానల్లో న్యూ వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నా. సో తమ్నేల్లో మాస్టర్ chef ని చూసారు కదా, యా మాస్టర్ chef ప్రోగ్రామ్ ఉంది మా అక్క వాళ్ళ పిల్లలకి స్కూల్లో. ఈ ప్రోగ్రామ్ కి మా అమ్మి రిజిస్టర్ చేసుకుంది. యాపిల్ డిసైడ్ అయ్యాడు వెజ్ నూడిల్స్ చేద్దామని చెప్పి. చాలా ఫ్రెండ్స్ ని కనుక్కున్నాడంట ఏ ఐటమ్ బాగా సేల్ అవుతుంది అని. వాడి రివ్యూస్ తీసుకుని ఈ ఐటమ్ అని డిసైడ్ అయిపోయాడు. ఇలాంటి వాటిలో మా వాడి టాలెంట్, మనోడికి ఉన్న బుర్ర కూడా చాలా పెద్దది. యాక్చువల్ గా వాడే నూడిల్స్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాడు. అంత క్వాంటిటీ భయం వేసింది అనుకుంటా. పిన్ని చేస్తామని ఒక్క కాల్ చేశాడు. వాడు వాయిస్ వినగానే నాకు ఓకే అని చెప్పాల్సి వచ్చింది, చెప్పాను కూడా. అండ్ మా యాపిల్ కుకింగ్ చాలా బాగా చేస్తాడు. నేను కూడా 30 to 40 minutes లో దీన్ని ప్రిపేర్ చేసేసాను. ఫస్ట్ టైం నేను నూడిల్స్ చేయడం, నేను తినను, అదే తినాలని చెప్పి నాకు ఎప్పుడు అనిపించలేదు. అందుకే నేను దాన్ని ఎప్పుడు ఇంట్లో కూడా ప్రిపేర్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం, కానీ బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగా అనిపించింది నాకు. అండ్ మేము దాన్ని సేల్ చేస్తున్నప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ వచ్చారు వచ్చిన వాళ్ళే దాన్ని కొనుక్కోవడానికి. అండ్ ఫుడ్ ఐటమ్స్ కొనుక్కునే వాళ్ళకి ఇక్కడ టోకెన్స్ ఇస్తున్నారు. ఆ టోకెన్స్ వాళ్ళు డబ్బులు ఇచ్చి తీసుకోవాలి. ఆ టోకెన్స్ తో వాళ్ళు కొనుక్కుంటారు. సో చూసారు కదా, చాలా మంది సేల్ చేస్తున్నారు వాళ్ళ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఐటమ్స్. అండ్ బయట నుంచి తెచ్చినవి కూడా సేల్ చేసుకోవచ్చు. ఇక్కడ 10 రూపీస్ 20 రూపీస్ టోకెన్స్ మాత్రమే ఉన్నాయి. ఏది కొనుక్కున్నా కూడా 10 రూపీస్ కి కొన్ని చాక్లెట్స్ లాంటివి అలాంటివి టోకెన్స్ ఇచ్చారు. మిగతా పెద్ద ఐటమ్స్ అన్నిటికీ కూడా 20 రూపీస్ టోకెన్. ఇది వచ్చేసి మా ఐటమ్ వెజ్ నూడిల్స్ చేసామని చెప్పాను కదా, ఇదే. మా యాపిల్ పర్మిషన్ తీసుకుని వచ్చి సేల్ దగ్గర కూర్చున్నాడు. పేరుకి మా అమ్మీది ప్రోగ్రామ్ అది, కాకపోతే మా డామినేషన్ ఎక్కువ ఉంది అక్కడ. మా వాడు మధ్యలోనే టోకెన్స్ కౌంట్ చేసేసుకుంటున్నాడు, ఎంత అమౌంట్ వచ్చింది, మనం పెట్టిన దానికి ఎంత వచ్చింది, ఎంత పోయింది అని చెప్పి. నేను కూడా ఇలాంటి ఈవెంట్స్ లో పార్టిసిపేట్ చేయడం ఫస్ట్ టైం. మేము తెచ్చిన డబ్బా అయితే ఖాళీ అయిపోయింది. మేము నెక్స్ట్ 2 టైమ్స్ తెప్పించాము బయట నుంచి, అది కూడా సేల్ అయిపోయింది. ఇది మేము బయట నుంచి తెప్పించింది. చూసారా డిఫరెన్స్ మేము చేసిన దానికి బయట నుంచి తెప్పించిన దానికి? ఇందులో వెజిటేబుల్సే కనిపించట్లేదు అసలు మాది. అండ్ కలర్ కూడా చాలా కారంగా కనిపించింది రెడ్ కలర్ లో. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్లేట్ వచ్చి 20 రూపీస్ ఇది. మేము కొన్ని ఆనియన్స్, టొమాటో కెచప్ కూడా కొంచెం పెడుతున్నాము.
ఇక్కడ టీచర్ టోకెన్స్ కౌంట్ చేస్తున్నారు మావి. ఆ టోకెన్స్ ఎన్నైతే వచ్చాయో అంత అమౌంట్ మాకు ఇచ్చేస్తారు. కాకపోతే మా వాడు ముందే టోకెన్స్ కౌంట్ చేసుకున్నాడు. ఆ టోకెన్స్ కౌంట్ కి టీచర్ కౌంట్ కి డిఫరెన్స్ వచ్చింది. టీచర్ కౌంట్ చేసుకున్నాక వాడికి డౌట్ ఉండి మళ్ళీ కౌంట్ చేసుకున్నాడు. సో ఇదండి ఈ రోజు వ్లాగ్. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Until the next video, bye bye.
First you see the item.